అధ్యయనానికి ఆహ్వానం. అధ్యయన అభిలాషులకు శుభోదయ దివ్యాశీస్సులు. యోహాను సువార్తలోని తొలి అధ్యాయం 9వ వచనాన్ని ఈవేళ మనం విశ్లేషణ చేసుకోబోతున్నాం. 6, 7, 8 ఈ మూడు వచనాల్లో కూడా బాప్తిస్మ ఉద్యమకర్త అయిన యోహాను పరిచయాన్ని మనం విశ్లేషించుకున్నాం. ముఖ్యంగా విశ్వ వినియోగ సూత్రంగా లోగోస్ను క్రీస్తులో సాక్షాత్కరింపచేసిన ప్రయోగాన్ని ముందు మాటల్లో చెప్పుకున్నాం. ఆ తర్వాత లోగోస్ అంటే దివ్యవాక్కు, మూలవాక్కు, జ్ఞానవాక్కు, వీటన్నింటినీ సంపూర్ణత అనుకుందాం. మళ్ళీ ఆ దివ్య వాక్కు యొక్క బహిర్గత లక్షణాలను వివరిస్తూ లేక సృజనాత్మక లక్షణాలను వివరిస్తూ వెలుగుగా, జీవంగా అభివర్ణించటాన్ని కూడా మనం 5 వచనాల్లో చెప్పుకున్నాం. ఇక 6, 7, 8 వచనాల్లో లోగోస్ యొక్క ప్రాథమికమైన లక్షణమైన వెలుగును వివరిస్తూ ఆ వెలుగును గురించి సాక్ష్యమిచ్చేందుకు లేక ఆ వెలుగులోనికి పయనించే మార్గ నిర్దేశాన్ని జరిగించేందుకు యోహాను దేవుని చేత పంపబడ్డాడని, అతడు వెలుగు కాదు కానీ వెలుగును గురించి సాక్ష్యమిచ్చే ఒక సూత్రధారి లేక పాత్రధారిగా అభివర్ణించటాన్ని మనం చూసుకున్నాం. ఈవేళ ఆ వెలుగును గురించిన మరొక ఉదాహరణ లేక మరొక విశ్లేషణ మనం చెప్పుకుందాం. లైవ్లోకి చేరువచ్చిన ప్రియబిడ్డలకు ఆహ్వానాశీస్సులు అందిస్తున్నాను. బిడ్డ కవిత నిట్ల, రమేష్ డేవిడ్ నిట్ల అండ్ ఫ్యామిలీ, అలాగే మధుసూదన్ మధు కూడా లైవ్లో ఉన్నాడు. అందరికీ ఆహ్వానాశీస్సులు అందిస్తూ ఉన్నాను. 9వ వచనం, అసలైన వెలుగుంది, అది లోకంలోనికి వస్తూ ప్రతి మనిషిని వెలిగిస్తూ ఉన్నది. రెండే రెండు వాక్యాలు.
చాలా గంభీరమైన వాక్యాలు. అసలైన వెలుగుంది అంటే నిజమైన వెలుగు ఉన్నది అని మనం చూస్తాం. దాన్ని నేను అసలైన వెలుగు అన్నాను. కానీ దాని మూల అర్థంలోనికి మనం వెళితే ప్రామాణికమైన వెలుగు అని మనం గ్రహించాలి. అసలైనది, నిజమైనది అంటే ప్రామాణికమైనది, ప్రామాణికమైన వెలుగు ఉన్నది. బిడ్డ వజ్రారావు కూడా లైవ్లోకి వచ్చాడు. బిడ్డకు కూడా ఆహ్వానాశీస్సులు అందిస్తూ ఉన్నాను. ఓకే, సో అసలైన నిజమైన వెలుగు ఉన్నదంటే అబద్ధమైన వెలుగు లేక అబద్ధమైన బోధలు వెలుగును గురించి ఆనాడు ఉన్నాయా? ఇది తొలి మీమాంస. రెండోది ఏంటంటే అది లోకములోనికి వస్తూ వస్తూ ప్రతి మనిషిని వెలిగిస్తూ ఉన్నది. ఆ ప్రజెంట్ కంటిన్యూస్ లేకపోతే ఆ ప్రజెంట్ పర్ఫెక్ట్, ఆ టెన్స్ని మనం అక్కడ చూస్తాం. అంటే నిరంతర చర్యగా లోకములోనికి వస్తూ, లోకము అనేది ఎలాగంటే ఇది కైరోస్ కాలానికి సంబంధించింది. ఎందుకంటే కాలం అనేది అది అనంతమైంది, అది ఆరంభానికి పూర్వం, ఆరంభానికి అవతల ఉంటుంది. అందుకని కాలంలో దేవచర్య నిరంతరం కొనసాగటాన్ని ఆ వాక్యం సూచిస్తూ ఉంటుంది. ఇప్పుడు నిజమైన వెలుగు అనే దాని దగ్గరకు వద్దాం. వెలుగు ఒకసారి మనం ఆదికాండంలోనికి వెళితే తొలి ఆవిష్కృతం, సృజనలో తొలి ప్రత్యక్షత వెలుగే. తొలి ప్రత్యక్షత వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను, వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. అది ప్రామాణికమైన వెలుగు. మంచిదైనట్టు చూచెను అంటే ఆ వెలుగు యొక్క ప్రామాణికత. ఇప్పుడు అంటే మనం ఇది ISI marks అని లేకపోతే ప్రామాణిక ముద్రలు ఉంటాయి కదా, అలాగా వెలుగు యొక్క ప్రామాణికతను తొలి ఆవిష్కరణ సమయంలోనే అది మంచిదైనట్టు చూచెను అన్నాడు. అది ప్రామాణికత. మరి మంచిది కాని వెలుగు మరొకటి ఉన్నదా? యోహాను సువార్తలో ఆ 9వ వచనం అదే మనకు అనుమానాన్ని రేకెత్తిస్తూ ఉంటుంది. సరే, హీబ్రూలో ఆ ఓర్ అనే పదాన్ని, వర్ are or అనే పదాన్ని వాడారు వెలుగుకు. ఇది ఆ మొదటి వచనంలో ఓర్ అనే పదాన్ని. గ్రీకులోకి వచ్చేసరికి ఫోస్, PHOS, ఓ దీర్ఘం, ఫోస్ అనే పదాన్ని వాడారు. సెప్టూజింట్లో అంటే ఎలెక్సెక్స్లో ఓర్ అనే పదానికి ఫోస్ అనే గ్రీకు పదాన్ని తర్జుమాగా వాడారు. ఫైలో ఆఫ్ అలెగ్జాండ్రియా కానివ్వండి, లేకపోతే యోహాను కానివ్వండి, ఆ పదాన్నే వాడాడు. ఇది ఫోస్ అనే పదాన్నే వాడాడు. కానీ ఇక్కడ దానికి మళ్ళీ ఎడ్జెక్టివ్ని లేకపోతే దానికి మళ్ళీ ఒత్తి చెప్పే ఒక గుణాన్ని ఆపాదిస్తూ నిజమైన వెలుగు, ప్రామాణికమైన వెలుగు అన్నాడు. వెలుగును దివ్య తేజస్సుగా దాదాపు విశ్వాసాలన్నీ అంగీకరిస్తాయి. వెలుగును దివ్య తేజస్సుగా అంటే ఆత్మదేవుని ప్రత్యక్షతగా వెలుగును అన్ని విశ్వాసాలు అంగీకరిస్తాయి. ఈవెన్ తాత్విక చింతన కూడా, అంటే ఫిలాసఫీ కూడా వెలుగును మంచిగా, తేజస్సుగా, జ్ఞానంగా అభివర్ణిస్తూ ఉంటాయి. క్రైస్తవం కూడా దాన్ని అంగీకరిస్తూ ఉంటుంది. అయితే నిజమైన వెలుగు అనే పదం మనకు మీమాంసను తీసుకొచ్చింది. ఇప్పుడు మనం యోహాను సువార్తను విశ్లేషణ చేసుకుంటూ దానిలో జ్ఞానవాదుల దుర్బోధలను ఖండించే క్రమాన్ని యోహాను తన సువార్తలో వ్యక్తపరిచాడు అని చెప్పుకున్నాం. జ్ఞానవాదులు అంటే గ్నాస్టిక్స్ అని చెప్పుకున్నాం. గ్నాస్టిసిజం, జ్ఞానవాదం. జ్ఞానవాదులు ఏమన్నారంటే వెలుగును విభాగించారు. వాళ్ళు వెలుగును విభాగించారు. ఏయాన్స్, AEONS, ఏయాన్స్గా వాళ్ళు వెలుగును విభాగించారు. అంటే ఈవెన్ దేవతత్వాన్ని కూడా వారు విభాగించారు. సుప్రీం గాడ్ అన్నారు, లెస్సర్ గాడ్ అన్నారు. అంటే గొప్ప దేవుడు, తక్కువ దేవుడు, ఇలాగా దేవతత్వాన్ని కూడా వాళ్ళు విభాగించారు. ఆ తర్వాత వాళ్ళు ప్రత్యక్షతకు సాక్షాత్కారానికి మధ్య ఉన్న సునిశిత వ్యత్యాసాన్ని వైపరీత్యంగా మార్చారు. సరే, అది దీనికి ఆవల ఉన్న సబ్జెక్టు, దాన్ని మళ్ళీ మనం ఎప్పుడైనా చెప్పుకుందాం ఆ అవకాశం వస్తే. ప్రత్యక్షత, సాక్షాత్కారం అనే రెండు భావనలు ఉంటాయి వెలుగుకు సంబంధించి, లేక దివ్య తేజస్సుకు సంబంధించి, లేక దేవజ్ఞానానికి సంబంధించి. సో జ్ఞానవాదులు లేకపోతే గ్నాస్టిక్స్ వాళ్ళు వెలుగును విభాగించి వెలుగు యొక్క స్వభావాన్ని కూడా వాళ్ళు మంచిగా చెడ్డగా లేకపోతే గొప్పగా తక్కువగా విభాగించినప్పుడు అక్కడ వాక్యపు వెలుగు అంటే లోగోస్ ద్వారా సాక్షాత్కారమైన వెలుగున్నదే అది దివ్య తేజస్సుగా అభివర్ణిస్తూ దివ్య తేజస్సు ఉన్నది, దివ్య తేజస్సు ఉన్నది. ఆ దివ్య తేజస్సు లోకములోనికి వస్తూ ప్రతి మనిషిని వెలిగిస్తూ ఉన్నది. అది అంటే వస్తూ లోకంలోనికి వస్తూ అంటే మామూలుగా మనకు అర్థమవుతాడు చెప్పుకుందాం.
మా ముత్తాత కాలంలో ఆ వెలుగు ప్రసరణ ఉంది, ఆ ప్రవాహం మా తాత, మా నాన్న, నేను, నా బిడ్డలు, నా మనవళ్ళు, తదుపరి సంతానం, ఇది వస్తూ అది వస్తూ కంటిన్యూస్ ప్రాసెస్, అది నిరంతర ప్రక్రియ, దివ్య జ్ఞాన సాక్షాత్కార నిరంతర ప్రక్రియ ఆ వాక్యం చెబుతాడు. అది వస్తూ ప్రతి మనిషిని వెలిగిస్తూ ఉన్నది. ఇక్కడ మళ్ళీ ప్రతి మనిషి అనేది ఏంటంటే అన్ని తరాలకు అన్ని కాలాలకు సంబంధించిన సార్వత్రిక సత్యంగా దానిని చెప్పాడు. అందరినీ వెలిగిస్తూ ఉంటుంది, అందరినీ. ఇంకక్కడ ఇక సంకుచితత్వంలో నుంచి కొంచెం బయటికి రావాలి. క్రైస్తవుల్ని వెలిగిస్తుంది లేదా క్రైస్తవులలో ప్రత్యేక డినామినేషన్ని వెలిగిస్తూ ఉంటుంది, ఇది కాదు అక్కడ వాక్యం. యోహాను భావన అది కాదు. అది లోకంలోనికి వస్తూ, అంటే వెలుగు ఆవిర్భావ కాలము నుండి లేక వెలుగును ఆవిష్కరించిన దేవవాక్కు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను, వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను అన్నాడే, అక్కడి నుంచి ఆ ప్రవాహం అలా కొనసాగుతూనే ఉంది. మనం ఫిజిక్స్లోనికి కూడా వెళ్తే విశ్వంలో నిరంతరం ప్రయాణించేది కాంతి మాత్రమే. కాంతి అనే మాట సైంటిఫిక్ కోణంలోంచి వాడుతున్నాను. నిరంతరం విశ్వంలో ప్రయాణం చేసేది అది అలా ప్రయాణిస్తూనే ఉంటుంది అది. కనుక నిజమైన వెలుగు, నిజమైన వెలుగు అని అంటే దివ్య తేజస్సు లేదా దివ్య జ్ఞానము లేదా దివ్య సత్యము, the divine truth అది ఉన్నది. అది కాలానికి అతీతంగా సర్వకాల సర్వావస్థల్లో ఉన్న సర్వ జనాలను వెలిగిస్తూ ఉంటుంది, ఆ కంటిన్యూస్. సో ఇక్కడికి ఇవాళ ఆపుకుందాం. రేపు మళ్ళీ యథావిధిగా 10వ వచనాన్ని మనం విశ్లేషణ చేసుకుందాం. లైవ్లో ఉన్న బిడ్డలందరికీ కూడా వందనాశీసులు. బిడ్డ కవిత నిట్ల, రమేష్ డేవిడ్ నిట్ల అండ్ ఫ్యామిలీ, తర్వాత బిడ్డ వజ్రారావు, మధుసూదన్, అలాగే కిరణ్, రాజు, అందరికీ హృదయపూర్వకమైన వందనాశీసులు చెల్లిస్తూ రేపు 10వ వచనాన్ని మనం విశ్లేషణ చేసుకుందాం. అందాక సెలవు.